ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. రోజు రోజుకు పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలు సామాన్యుడి జేబులకు చిల్లులు పెడుతున్నాయి. ఇంటి అద్దెలు, రేషన్ సరుకులు, మందులు, పిల్లల చదువులు ఇలా ప్రతిదీ ఖరీదైన వ్యవహారంగా మారుతుంది. ఈ తరుణంలో జీతాలు లేదా పెన్షన్ పెంపు లాంటి వార్త వింటే ఉద్యోగులకు కలిగే ఉపశమనం అంతా ఇంత కాదు. సరిగ్గా ఎలాంటి శుభవార్త ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల కోసం జనవరిలోనే రాబోతోందంటున్నారు. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు ప్రక్రియ ప్రారంభమైన వేళ డిఆర్ఎస్ అలవెన్స్ అంటే డిఏ, అలాగే డిఆర్, డిఆర్ఎస్ రిలీఫ్ ఈ విషయంలో భారీ పెంపు ఉండవచ్చని అంచనాలు వెలువడుతున్నాయి. జనవరి నెలలోనే డిఏ సుమారు ఐదు శాతం పెరిగే అవకాశం ఉందని తాజాగా లెక్కలైతే సూచిస్తున్నాయి. కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ నవంబర్ రెండు వేల ఇరవై ఐదో నెలకు సంబంధించిన ఏఐసిపిఐ అడవులు పారిశ్రామిక కార్మికుల కోసం వినియోగదారుల సూచిక గణాంకాలను విడుదల చేసింది. ఈ సూచిక నూట నలభై ఎనిమిది పాయింట్ రెండు పాయింట్ల వద్ద అయితే కనుక నమోదైంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే డిఏ, పెన్షనర్లకు ఇచ్చే డిఆర్ నేరుగా ఈ ఇండెక్స్ పైనే ఆధారపడి ఉంటుంది. దేశవ్యాప్తంగా ఆహార పదార్థాలు, నివాసం, వస్త్రాలు, ఇంధనం, ఆరోగ్యం, రవాణా, విద్య వంటి అత్యవసర సేవల ధరల్లో వచ్చే మార్పులను ఈ సూచిక ప్రతిబింబిస్తుంది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఈ లెక్కల ఆధారంగా ఈ ఏడాది జనవరిలోనే డిఏడిఆర్ ఐదు శాతం పాయింట్ల మేర పెరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది అంటున్నారు. మొత్తానికి చూస్తే అరవై మూడు శాతం దగ్గరకు చేరుకోనున్న డిఏ కేంద్ర ప్రభుత్వం గతంలో జూలై రెండు వేల ఇరవై ఐదులో డిఏను నాలుగు శాతం పెంచడంతో అది యాభై నాలుగు శాతం నుంచి యాభై ఎనిమిది శాతానికి చేరిన విషయం తెలిసిందే. ప్రస్తుతం తాజా అంచనాల ప్రకారం జనవరి ఐదులో జనవరిలో ఐదు శాతం పెంపునకు ఆమోదం లభిస్తే మొత్తం డిఏ అరవై ఒకటి నుంచి అరవై మూడు శాతం పరిధిలోకి చేరుకునే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అయితే దీనిపై తుది నిర్ణయం తీసుకోవడానికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన ఏఐసిపిఐ డేటా కీలకం కానుంది. త్వరలోనే ప్రభుత్వం అధికారిక ప్రకటన కూడా చేసే అవకాశం ఉందంటున్నారు. ఇక ఎనిమిదో వేతన సంఘం ఎప్పటి నుంచి అమలవుతుంది చూస్తే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అధికారికంగా ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ తన పనిని కూడా ప్రారంభించింది. ఈ కమిషన్కు మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ అధ్యక్షతన అధ్యక్షత వహిస్తున్నారు. అలాగే ప్రొఫెసర్ పులక్ ఘోష్ పార్ట్ టైం మెంబర్గా, పంకజ్ జైన్ మెంబర్గా, సెక్రటరీగా నియమితులయ్యారు. ఇక కమిషన్ విధి విధానాలు కూడా ఖరారయ్యాయి. ప్రభుత్వ అధికారిక టైం లైన్ ప్రకారం ఈ కమిషన్ సిఫార్సులు ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి రావాల్సింది. అయితే రిపోర్టు తయారీ, అమలు ప్రక్రియకు సుమారు రెండేళ్ల సమయం పట్టవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అప్పటి వరకు ఉద్యోగుల వేతనాలు, పెన్షన్లు ఏడో వేతన సంఘం నియమ నిబంధనల ప్రకారమే కొనసాగుతాయి. ఈ మధ్యకాలంలో పెరిగే డిఏ మాత్రం ఉద్యోగులకు తక్షణ ఉపశమనాన్ని అయితే ఇస్తుంది. యాభై లక్షల మంది ఉద్యోగుల వరకు గుడ్ న్యూస్. జీతాలు ఎంత పెరుగుతాయని చూస్తే కనుక ఒకవేళ జనవరిలో పెరిగినట్లుగా అంచనా వేసినట్లు డిఏ పెంపు జరిగితే దీనివల్ల యాభై లక్షల మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, సుమారు అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లు నేరుగా లబ్ధి పొందుతారు.
వారి నెలవారీ ఆదాయంలో గణనీయమైన పెరుగుదల కనిపిస్తుంది. మార్కెట్లో ద్రవ్యోల్బణం, ధరల పెరుగుదల నేపథ్యంలో ఈ పెంపు ఉద్యోగుల గృహ బడ్జెట్ను అదుపులో ఉంచడానికి ఎంతగానో దోహదపడుతుందంటున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జనవరిలో ఐదు శాతం కనుక డిఏ పెరిగితే వారి జీతాల్లో స్పష్టమైన పెరుగుదల కనిపిస్తుంది. ఈ పెంపు ఉద్యోగి బేసిక్ పే ఆధారంగా ఉంటుంది. ఉదాహరణకు ఒక ఉద్యోగి కనీస మూల వేతనం అంటే బేసిక్ పే పద్దెనిమిది వేలు అనుకుంటే ఐదు శాతం డిఏ పెంపుతో వారి నెలవారీ జీతం మరో తొమ్మిది వందలు పెరుగుతుంది. అంటే ఏడాదికి పదివేల ఎనిమిది వందలు అదనంగా చేతికి అందుతాయి. అదేవిధంగా ఒకవేళ ఉద్యోగి బేసిక్ పే ఐ యాభై ఆరు వేల తొమ్మిది వందలు ఉంటే, అంటే కొంచెం పెద్ద ఉద్యోగులు ఉంటారు, వారికి అయితే కనుక నెలకు రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయల చొప్పున ఏడాదికి ఏకంగా ముప్పై నాలుగు వేల నూట నలభై రూపాయల వరకు జీతం పెరిగే అవకాశం ఉంది. ఇవి ఒక విధంగా అంచనాలు మాత్రమేనైతే చెప్తూ ఉన్నారు. త్వరలోనే దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది.